గం గణపతయే నమః. వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శారదా శారదాంభోజ వదనాం వదనాంభుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియత్. అందరూ వచ్చారా నాన్న? అందరికీ శ్రీ శారదా శంకర భక్తి సుధా బాల వికాసానికి పునఃస్వాగతం చెప్పుకుందాం. కొత్త వాళ్ళని కూడా తీసుకొని రండి, సెలవులు వస్తున్నాయి కదా, మంచి మంచి విషయాలు నేర్చుకుందాం. ఇవాళ మీకు చిన్న విషయం గురించి చెప్పుకుందాం అండి. ఏమిటి అంటే మనకి ఇంకా వచ్చేటువంటిది ఇప్పుడు పండగంతా కూడా ఉగాది. నాన్న, మనం డిసెంబర్ 31ని జనవరి 1 నాడు అందరం కలుసుకుంటాం కదా, కేకులు అవి ఇవి అన్నీ కోసుకొని ఏం చెప్పుకుంటాం? Happy new year, happy new year అని చెప్తారు కదండి. అలాగే ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అని కూడా చెప్పుకుంటాం. అక్కడ చూసారా, ఆంగ్ల పదం పెట్టాం. ఇది మనకి ఆంగ్లేయుల ద్వారా వచ్చినటువంటిది. మన తెలుగు వారికి కూడా ఒక సంవత్సర కొత్త ఉగాది ఉన్నదండి. కొత్త సంవత్సరం ప్రారంభాన్ని ఉగాది అని చెప్పి అంటారు. వాళ్ళందరికీ డేట్ల ప్రకారం జనవరి 1ని హ్యాపీ న్యూ ఇయర్ అయితే మనకి తిథుల ప్రకారం ఉంటుంది. ఎలాగా? అసలు మనం తెలుగు సంవత్సరాల పేర్లు, తెలుగు తిథుల పేర్లు, నక్షత్రాల పేర్లు ఇవన్నీ నేర్చుకున్నాం కదా. అలాగా తెలుగు సంవత్సరాలలో, తెలుగు నెలలలో మొదటి నెల పేరేంటి? చైత్రము. అలాగే మొదటి తిథి పేరేంటి? తిథి ఏంటి? పాడ్యమి. అంటే మొదటి నెల అయినటువంటి చైత్రమాసములో మొదటి తిథి అయినటువంటి పాడ్యమి రోజున మనం అందరం కూడా ఉగాది అనేటువంటిది జరుపుకుంటూ ఉంటాం. ప్రతి సంవత్సరము చైత్రశుద్ధ పాడ్యమి మనకి ఉగాదిగా ఉంటూ ఉంటుందన్నమాట. అంటేనండి మనకి దీనినే నూతన సంవత్సరాది ఉగాది అని అంటారు. ముఖ్యంగానండి పురాణాల ప్రకారం చైత్రమాసం శుక్లపాడ్యమి రోజున ఆ విధాత అయినటువంటి బ్రహ్మ జగత్తును సృష్టి చేసాడు అని అందరూ నమ్ముతారు. సోమకుడు అనేటువంటి వాడు వేదాలను అన్నిటినీ పట్టుకొని వెళ్ళిపోతే తస్కరించాడు, అంటే దొంగిలించాడు. ఆ కారణంగా మత్స్యావతారం ఎత్తినటువంటిది. అవతారాలలో మొదటి అవతారం చూసారా అక్కడ, మొదటి అవతారం మత్స్యావతారం ఎత్తి విష్ణువేమో ఆ సోమకుని సంహరించి ఆ వేదాలను తిరిగి బ్రహ్మగారికి అప్పగించారు. అది కూడా ఈ ఉగాదిలోనే జరిగింది అని చెప్పి కూడా అన్నమాట. చైత్రశుద్ధ పాడ్యమి రోజున అందరం కూడా మనకి ఏదైనా పండగ అంటే ముందు రోజు అన్నీ కడుక్కోవడాలు, మర్నాడు పొద్దున్నే లేవడం, సూర్యోదయానికి ముందే లేవాలి. ఎందుకు లేవాలి అంటే ఆ సూర్యోదయం వేళలలోనే బ్రహ్మదేవుడు సృష్టిని ఆరంభించాడు అని కూడా అంటారు. కాలగణన, గ్రహ, నక్షత్ర, ఋతువులు, మాసములు, వర్షములకు వర్షాధికులు అందరినీ కూడా బ్రహ్మదేవుడు ఆ రోజునే సృష్టింపచేశాడు, వర్తింపచేశాడు అని చెప్పి కూడా నమ్ముతారు. అంతేకాదండి, మనకి వసంత ఋతువు, ఋతువుల గురించి తెలుసుకున్నాం కదా, వసంత ఋతువు అనేటువంటిది కూడా ఉంది. అంతకుముందు శశిర ఋతువులో ఏమిటవుతాయి? ఆకులన్నీ రాలిపోతాయి. వసంత ఋతువులో మళ్ళా కొత్త కొత్త చిగుళ్ళన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇది కూడా మన నిత్య జీవితానికి ఒక అన్వయింపుగా చెప్పుకోవచ్చండి. ఎన్నో సుఖాలు వస్తూ వస్తూ కష్టాలు కూడా వస్తూ ఉంటాయి. ఆ కష్టాల నుంచి మళ్ళా మనం సుఖాలలోకి కొత్త ఆశలు మనకి చిగురింప చేస్తూ ఉంటాయి. ఆహా, మనం ఇలా చేసాం కనుక ఇప్పుడు ఇలా బాధపడ్డాం, ఇలా చేయకూడదు, ఇలా చేస్తే ఇంకా అభివృద్ధి వస్తుంది అనేటువంటి ఉత్సాహము అదంతా కూడా మనకి ఈ ఆకులు పువ్వులు చిగురించినట్లుగా మనలో కూడా కొత్త ఆశలు చిగురింపచేస్తాయి. నూతన జీవితానికి నాంది పలుకుతుంది అని నాంది జరుపుకునేటట్టుగా ఈ ఉగాదిని మనం సూచకంగా చెప్పుకుంటాం. ఉగాది ఎన్ని అక్షరాలు ఉన్నాయన్నా? వెరీ గుడ్, 3 అక్షరాలు ఉన్నాయి. ఒక 3 అక్షరాల పదం అనుకుంటున్నాం, కానీ అందులో 2 పదములు దాగి ఉన్నాయండి. ఉగా, ఆది. ఉగా అంటే నక్షత్ర గమనము, ఆది అంటే ప్రారంభము. అయితే యుగము అనేటువంటిది ఈ ఉగాది శబ్దానికి ప్రతిరూపంగానే మనం ఈ ఉగాది పండగని కూడా చేసుకుంటూ ఉంటాం. ఈ తెలుగు సంవత్సరం ఈ రోజు నుంటే మనకి ప్రారంభమవుతూ ఉంటుంది. కావున ఇది తెలుగువారి పండగగా గుర్తు తెచ్చుకుందాం. ఈ చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చేటువంటి ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నదండి. ఈ నూతన సంవత్సరము అంటే మనము ఏం చేస్తాము? ఇప్పటికి అయిపోయిన సంవత్సరము ఏదైనటువంటిది శ్రీ శోభకృత్ నామ సంవత్సరానికి ముగింపుకి చెప్తూ మనము శ్రీ క్రోధినామ సంవత్సరానికి స్వాగతం చెప్తూ చేసుకునేటువంటిది ఈ ఉగాది అన్నమాట. ఆ భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటాం. ఏంటి? ఆ వచ్చిన కష్టాలన్నిటినీ తీర్చేవు, మళ్ళా సంతోషాన్ని కలుగచేసేవు, వీటన్నిటికీ కూడా నీకు కృతజ్ఞతలు. ఈ సంవత్సరం కూడా మాకు అలాగే సుఖ దుఃఖ సమ్మేళనంతో చివరికి అంతా ముగింపంతా కూడా మాకు సుఖంగానే జరిగేటట్టుగా చెయ్యి దేవుడా అని చెప్పి క్రోధినామ సంవత్సరానికి స్వాగతం చెప్తూ భగవంతుణ్ణి ప్రార్థన చేసుకుంటూ మనం ఈ ఉగాదిని జరుపుకుంటాం. అయితే ఈరోజు మనం ఏం చేస్తామండి?
అందరిళ్లలో రకరకాల పిండి వంటలు చేసుకుంటాం. పొద్దున్నే సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి పిండి వంటలు అవి చేసుకొని భగవంతుడిని ప్రార్థన చేసుకుంటాం. అయితే ఆ అందరిళ్లలోనే రకరకాలు చేసుకుంటాం, కానీ అందరిళ్లలో తప్పనిసరిగా చేసుకునేటువంటి ఒక వస్తువు ఉన్నది. ఏమిటది? ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడి అండి షడ్ రుచుల సమ్మేళనం. అంటే ఇందులో షడ్ అంటే 6 రుచులు ఉంటాయి. ఈ 6 రుచులు కూడా మన జీవితంలో జరిగేటువంటి వివిధ అనుభవాలకి సూచికగా కూడా చెప్తాం. జీవితంలో అన్ని భావనలకు చెప్పేటువంటి భావ మిశ్రమమే అంతా కూడా ఈ ఉగాది పచ్చడిలో ఇమిడి ఉన్నది అని చెప్పి అంటారు. ఈ షడ్రుచులు ఏంటంటే బెల్లము, ఉప్పు, అంటే ఈ ఉగాది పచ్చడిలో వేసేటువంటివి ఏంటంటే బెల్లము, ఉప్పు, వేప పువ్వు, కొత్త చింతపండు, మామిడి పిందెలు, చిన్న కొంచెం కారము వేస్తాం. ఈ బెల్లం అండి తీపి, అది మన ఆనందానికి ఎక్కువగా ప్రతీకగా చెప్తాం. ఉప్పు అనేటువంటిది జీవితంలోని ఉత్సాహానికి, రుచికి ఎక్కువగా ప్రాధాన్యత సంకేతం. రుచి అంటే మంచి కోరికలు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ప్రకాశము, కాంతి అనేటువంటిది కూడా వస్తుంది. ఈ వేప పువ్వు అండి చేదు బాధను కలిగించేటువంటి అనుభవాలు, ఆ బాధల్లోంచి బయటకు వచ్చేటువంటి విధానాలు, ఇవన్నీ కూడా మనకి ఈ చేదు ద్వారానే వస్తూ ఉంటాయన్నమాట. చింతపండు పులుపు, ఇప్పుడు మనకి వచ్చేటువంటి ఈ బాధ కలిగించేటువంటి అనుభవాలన్నిటినీ నేర్పుగా ఎలా వ్యవహరించి ఎదుర్కోవాలనేటువంటిది ఈ చింతపండు పులుపు ద్వారా మనకి తెలుస్తుంది. పచ్చి మామిడి ముక్కలు వేస్తారు, అది వగరు. ఈ వచ్చేటువంటి కొత్త కొత్త సవాళ్ళనన్నిటినీ మనం ఎలా ఎదుర్కోవాలి, ఆ ఎదుర్కొనేటువంటి శక్తి కూడా మనకి ఆ భగవంతుడు ఇచ్చేటట్టుగా ఈ పచ్చి మామిడి ముక్కలకి ప్రతీక. కారం అండి సహనము కోల్పోతుంది సూచిస్తుంది. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు అందులోని ఎదుర్కొని ముందుకు వెళ్ళేటువంటిది విధానంగా కారము అనేటువంటిది ఉంటుంది. భగవంతుణ్ణి ప్రార్థన చేసుకొని ఆ ప్రార్థన అనంతరము కూడా ఉగాది పచ్చడిని స్వీకరిస్తాం. ఈ ఉగాది రోజు అండి ఏ పని చేసినా కూడా అంతా సంవత్సరం అంతా కూడా ఏ పని చేస్తే సంవత్సరం అంతా అలాగే మంచి పనులనే జరుగుతూ ఉంటాయి. రైతులు కూడా కొత్త పంటలు వేస్తారు, అది కొత్త జీవితానికి నాంది పలుకుతారు. ఈరోజు ప్రారంభించిన ఏ పనైనా కూడా చాలా పటిష్టంగా చక్కగా అవుతుంది అనేటువంటిది చెప్తారనమాట. ఈ మనము మన ఇళ్లలో ఏం చేస్తాము? అసలు ఉగాది పండగ అనేటువంటి ధర్మసింధులో ఏం చెప్పాడండి? పంచవిధుల సమన్వయము ఉగాది. తప్పనిసరిగా అందరూ కూడా ఈ పంచ విధులు చెయ్యాలి అన్నారు. ఏమిటి? మొదటిది తైలాభ్యంగనము, అంటే తలకి నూనె పెట్టి చక్కగా స్నానము చెయ్యడము అనేటువంటిది. తర్వాత నూతన సంవత్సర స్తోత్రము అంటాం. అంటే నూతన సంవత్సరం ఏంటంటే అనంతరం స్నానానంతరం సూర్యనారాయణమూర్తికి ఎందుకంటే కాలానికి ప్రతీక సూర్యనారాయణమూర్తి కదా, అతనికి పూజలు చేసి దాని అనుష్ఠానమంతా కూడా ఆచరించి ఆ ద్వారా మనకి మంచి కాలగమనము బాగుండాలి అనేటువంటిది చేస్తారు. అలాగే ఉగాది పచ్చడి సేవనము, మనకి వివిధ అనారోగ్య స్థితులు అన్నీ కూడా పరిహరించబడి ఆరోగ్య శాంతి జరిగి పూర్తి ఆరోగ్యాన్ని పటిష్టంగా ఉండాలని చెప్పి కోరుతాము. అలాగే పూర్ణ కుంభదానము, గురువుకు కానీ పురోహితుడికి కానీ పూర్ణ కుంభంలో రాగి పాత్ర నిండా జలములు పోసి దాంట్లో పంచగవ్యములు ఇవన్నీ కూడా వేసి మనం ఎవరికైనా దానం దక్షిణాసహితంగా దానం ఇస్తాం. పంచాంగ శ్రవణము. పంచాంగము, పంచ అంటే 5 కదండి. ఇందులో 5 అంగాలు ఉంటాయి. ఏంటి? తిథి, వార, నక్షత్రము, యోగము, కరణము అనేటువంటివి ఇందులో దాగి ఉంటాయి. ఉగాది నాడు తప్పనిసరిగా పంచాంగ శ్రవణం చెయ్యాలండి. వరాహమిహిరుట ఈ పంచాంగాన్ని తయారు చేసి అది జాతికి అంకితమిచ్చింది కూడా ఈ ఉగాది రోజునే అని చెప్పి మనము చెప్తూ ఉంటాం అన్నమాట. ఈ పంచాంగ శ్రవణం ఎందుకు చెయ్యాలి? మనకి ఏవైనా రాశి ఫలాలు అవన్నీ కూడా ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ ఉంటే మనకి ఏవైనా కొంత అనుకూలంగా లేని గ్రహాలు ఉంటే శాంతులు జరిపించుకొని సుఖమైనటువంటి జీవితాన్ని గడుపుతాము అనేటువంటి దానికి ప్రతీకగా కూడా మనము ఈ పంచాంగ శ్రవణము తప్పనిసరిగా చెయ్యాలి అనేటువంటిది చెప్తూ ఉంటారన్నమాట. ఇందులోనండి అంటే మనం జీవితంలో జరిగిపోయే కష్టాలకి శాంతులు కూడా జాగ్రత్తలను తీసుకుంటుంటాం. శ్రీరాముడు, విక్రమాదిత్యుడు, శాలివాహనుడు వీళ్ళంతా కూడా పట్టాభిషిక్తులు అయిన దినము కూడా ఈ ఉగాది అనే మనము చెప్పుకుంటూ ఉంటామన్నమాట. అలాగే కాకుండా మనం తెలుగు వాళ్ళే కాదండి, ఇంకా చాలా రాష్ట్రాల్లో కూడా ఈ రోజున ఉగాది అనేటువంటి జరుపుకుంటూ ఉంటారు. అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరుతోటి పిలుచుకుంటారు. మహారాష్ట్రలో అండి గుడి పడ్వా అనేటువంటిది పిలుస్తారట దాన్ని. కేరళలో వాళ్ళు విషు అనేటువంటి దానిని ఉగాదిగా జరుపుకుంటారు. తమిళనాడులో పుత్తాండు అనేటువంటి పేరుతో చేస్తారట. సిక్కులేమో వైశాఖి అనేటువంటి నామాలతోటి ఈ ఉగాదిని జరుపుకుంటారు అనేటువంటిది కూడా ప్రతీకగా ఉంది. అయితే మనకి 60 సంవత్సరాల తెలుగు పేర్లు చెప్పుకున్నాం కదండి అప్పుడు. అలాగే ఈ పేర్లు ఎలా వచ్చాయి అంటే ప్రభవ, విభవ, ప్రమోదూత, ప్రజోత్పత్తి అని చెప్పుకున్నాం కదా. వీటికండి నారదునికి 60 మంది సంతానం ఉన్నారట. ఆ 60 మంది సంతానం యొక్క పేర్లే ఈ తెలుగు సంవత్సరాలు అంటారు. కొంతమంది చెప్తారండి కృష్ణునికి సందీపని అనేటువంటి రాజకుమార్తె వలన 60 మంది సంతానం కలిగిందిట, వాళ్ళ పేర్లే ఈ సంవత్సరాల పేర్లు అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారనమాట. అయితే ఈ నవగ్రహాలు పూజ ఎక్కువగా చేస్తాం మనం. నవగ్రహాలు అనుకూలంగా ఉంటే మనకి జీవితం సాఫీగా అవుతుందని. ఇందులోనండి సూర్యుడేమో శౌర్యాన్ని ఇస్తాట, చంద్రుడేమో ఇంద్రకు సమానమైనటువంటి వైభవాన్ని, ఇంద్ర వైభవానికి సమానమైన వైభవాన్ని ఇస్తాట, కుజుడు శుభాలు కలుగ చేస్తాడు, శని ఐశ్వర్యాన్ని ఇస్తాడు, రాహువు బాహుబలాన్ని ఇస్తాడు, కేతువు ఆధిక్యతని కలుగచేస్తాడు. ఇవన్నీ కూడా ప్రతీకగా మనకి చెప్తూ ఉంటాం అన్నమాట. చూడండి, మన ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిశ్చైవ రాఘవే కేతవే నమః అని చెప్పి కూడా మనము <clears throat> చెప్పుకుంటూ ఉంటాం కదండి. ఆ శ్లోకం చదువుకుంటే ఉగాది నాడే కాదు, రోజు చదువుకుంటే కూడా చాలా మంచిది. ఈ మన ఉగాది నుండి ఋషి పుంగవుల కాలం నాటి నుంచి వాళ్ళే దీన్ని మనకి ఏర్పాటు చేశారండి. ఈ ఏంటి ప్రాణులు ఋత్విక్కులు ఇదంతా కూడా కాలస్వరూపమై సంవత్సరంగా మనకి స్వరూపంలో నివసిస్తూ ఉంటాయటండి. అంటే జీవన చైతన్యము కలిగించేది కాలము. లక్ష్మీ ప్రాప్తికి, విజయ సాధనకు, ఆరోగ్యానికి మనకు తప్పనిసరిగా ఈ చైతన్యము అనేటువంటిది కావాలి. ప్రాణుల్లో ఈ చైతన్యం అనేటువంటిది ఉంటేనే మనకి అభివృద్ధి అనేటువంటిది కూడా ఉంటుంది అనేటువంటిది. జీవన చైతన్యం కలిగించేటువంటి కాలానికి మనము ప్రణామము చేసుకుంటూ ఈ శ్యామలమ్మమ్మ చెప్పినటువంటి ఈ విషయాలని మీరు గుర్తుపెట్టుకుంటూ చక్కగా ఉగాది పండగని జరుపుకోండి. అందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఆల్ the best అండి. చక్కగా అందరూ కూడా జాగ్రత్తగా ఇళ్ళకి వెళ్ళిపోండి. Okay, bye.